హాయ్ గైస్, మీ అందరికీ. అయితే నేను పెంచుకునే సాగుడు కుక్కకి ఎవరు విషం పెట్టారండి. అంటే ఎవరో పడిన వ్యక్తులు ఎందుకు అలా చేస్తారు నాకేం కాదు. పాపం అదే రెండు రోజులు పెట్టి ఇబ్బంది పడతా, పొద్దుంచి కనపడలేదు రెండు రోజులు పెట్టి. నేను ఇటు పొట్టేలు పిల్లలు తొలగొచ్చేసరికి ఇటు వచ్చింది. నాకంటే నాకు చాలా కుక్కలు అంటే చాలా ఇష్టం అండి, నాకన్నా మా అమ్మకన్నా. దాన్ని ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తున్నాను, హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ విధంగా బండి మీద కుక్కలు తీసుకెళ్తున్నానండి హాస్పిటల్, కారు నుంచి హాస్పిటల్కి ఇటు తీసుకెళ్తున్నాను బండి. నేను మా బా మా బావ బండి డ్రైవ్ చేస్తుంటే నేను పట్టుకుని తీసుకువస్తాను. పాపం చాలా ఇబ్బంది పడుతుందండి దాన్ని. పాపం దీన్ని ఉసిరి ఖచ్చితంగా పోసుకుంటారు ఎవరో కానీ. గాయస్, మొత్తానికి అయితే హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకొచ్చాను. ఇది యాక్చువల్గా అయితే వీధి కుక్క పిల్ల అండి. దీన్ని చిన్నప్పుడు తెచ్చి పెంచుకున్నాను, దీనికి వ్యాక్సిన్ అయిపోద్దాం అనుకున్నాను. కానీ ఇది బయట అలవాటయ్యి ఇంట్లో ఉండకుండా ఏడుస్తూ ఉండేసరికి బయటకు వదిలేసాను. ఇదేమో బయట తిరిగి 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 వీధి కుక్కలా తయారయ్యి ఆకలి అయితే మాత్రం ఇంటికి వచ్చింది, లేకుంటే నేను ఇంకా బయటనే ఉండేది.
ఏం చేస్తాం, బాగా
కానీ ఇప్పుడు దీని పరిస్థితి చూడండి, దీని పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. చిత్రంగా అయితే అండి, మేము రోజు చాలా దూరం వెళ్ళేవాడిని పూటలకి, నాతో పాటు వచ్చేది. అయితే రాత్రి కనపడకుండా కనపడకుండా పోతే రాత్రి అంతా వెతికాం వెతికాం కానీ కనపడలేదు.
సీన్లో సీన్ అయిపోయింది.
అయితే మార్నింగ్ నేను అటు పక్క వెళ్ళాను కదా, వెళ్ళిన వెంటనే అక్కడికి వచ్చిందండి. పాపం ఊగుంటూ ఊక్కుంటూ ఊక్కుంటూ వచ్చి ఆడ పడిపోయి ఏడుస్తుంది.
ఉన్న రెండు రోజులు
ఏడుస్తుంది చూశాను, చూసి చాలా బాధ వేసిందండి. ఈ అమ్మని తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించాను. ఇంజక్షన్ చేస్తే ఒక కాలుకి బ్లడ్ వస్తుంది, మూడు ఇంజక్షన్ పొడిచారు. మళ్ళీ తర్వాత ఏం చెప్పాడంటే,
వీళ్ళే సరిపోయింది మాట్లాడి అమ్మ
అయితే గాయస్ డాక్టర్ ఏం చెప్పాడంటే, ఇప్పుడు కుక్కలు కానీ మందాగా ఉంటే వాటికి కొంచెం బెల్లం అండ్ బొగ్గు ఉంటుంది కదా, కట్టె బొగ్గు,
తీసుకొచ్చాడు కానీ మాట్లాడుకోవాలి చాలా ఇంకా అయితే వాడు చేసేది లేదక్క. నిన్న నేను చూసినప్పుడే చూసాను వాడు మొహం, వాడు మొహం నేను చూసా. జాలగుడ్డేసి పైకి అట్టా రకం ఉంటే వాడు ఏం అదేమంటే కంచేపు ఏమో మంచిలు అడుగుతున్నాడు, కంచేపు బాగానే ఉందని కంటి రెప్పలుగా తీసి కిందకి అంటున్నాడు. ఏదో చెప్పుకొస్తున్నారు అక్కడ జనం.
బెల్లంలో బొగ్గు వేసి
అంటే పది మంది ఉన్నారు, పది మాటలు మాట్లాడుతున్నారు ఆడ. పది రకాలు పది మాటలు ఒకళ్ళకి ఫోన్ చేసామో గంట గంట బతకాలంటారు, ఒకసారి ఏమో అమ్మో ఇంకేమీ లేదు అంత అయిపోయింది తీసుకెళ్తున్నాం కంచేపు అంటే కంచేపు
బెల్లంలో రెండు బొగ్గులు వేసి బాగా మెత్తగా దంచి దాన్ని నోట్లో పోయాలంట. పోతే పోస్తే అది బొగ్గు కంట ఏదైనా విషయం ఏముంటే దానికి అంటుకొని దానికి మోషన్స్ అవుతాయంట.
ఊరు నేను వాళ్ళు మాట్లాడతారు.
ఆ విధంగా కోలుకునిద్దని డాక్టర్ చెప్పాడు.
ఒక్క నిమిషంలో పది మాటలు అయిపోతాయి.
అందుకని చెప్పి నేను బొగ్గుని బెల్లం రెండు కలిపి నూరుతాను మెత్తగా.
వచ్చిందని మేడం మేడం నా లాగిన్లోకి వచ్చింది, నా లాగిన్
ఈ విధంగా మెత్తగా దంచి దాన్ని జ్యూస్లా చేసి దాన్ని తాపాలంట పొట్టేలు పొట్టేలు కంటే ఏంది మా కుక్క స్పార్కీకి.
ఉన్నాను. ఆ అరుణ్ కాడే నా కాడ ఉంది, అప్పారావు కానీ వాళ్ళు కానీ నాకు
లైట్గా వాటర్ యాడ్ చేసి మళ్ళీ మెత్తగా చేయాలి.
పెన్షన్ అయితే ఇచ్చాము.
మొత్తం గిన్నెలో తోడుకున్నాం.
మొత్తం గిన్నెలో తోడుకొని మొత్తం గిన్నెలకే తోడేసానండి దీన్ని. దీనికి కొంచెం ఇంకో వాటర్ యాడ్ చేసి
కాపురాలు కూడా అవసరం అయితే చేస్తారు అటువంటి మనిషి.
ఇదండి కషాయం. ఈ కషాయాన్ని కుక్క తాగిపించాలి. సైకిల్ పై సైకిల్ పైకి ఇటు పక్క ఉండు కొంచెం పైకి పోయి సరిగ్గా పోయి సరిగ్గా పోయి పోయి ఉండు ఉండు తాగాలమ్మా నువ్వు, తప్పదమ్మా స్మైల్కి, నీ పరిస్థితి అలాంటిది. పల్లేరు నోరేరమ్మా, కోప పడితే అట్ట సరిది. నువ్వు ఒకసారి వదలాల్సింది బావా,
మొత్తం పోయింది కింద పోయింది. ఒకసారి వదిలితే గొప్ప ఇది పట్టుకో, ఇంకోసారి పట్టుకో.
నీకు కొరికేటట్టు ఉందిగా. ఏ పైకి ఇంత పోయి పోయి లే చాలు అయిపోయిందా? అయిపోయింది. అదండి సంగతి. తగ్గింది తగ్గింది. పడుకో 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 ముసలైంది. పడుకో పడుకో. మందా పడుకో గంట అవతల ఇప్పుడు అవుతుందా?
ఇప్పుడు ఇప్పుడే కదా పోసింది.
కాదు, మళ్ళీ నేను అనట్లేదు.
ఇంక రే రెండు నెలలు మళ్ళీ పోయి గణపతి.
అలాగేనండి డాక్టర్ కూడా ఒక సిరప్ ఇచ్చాడు. ఒక సిరప్ ఇచ్చాడు, దానికి ట్వంటీ ఎంఎల్ తీసుకొని పోయమన్నాడు. ఓ షిట్.
కాబట్టి చూడు పోదే కాబట్టి. ఉన్నాను స్పార్కే నీ కష్టం పర్యాడుకు రాకూడదు కదా. ఏ ఇట్రా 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 ఉన్నాను ఉండు తగ్గిపోతుంది బావా. ఇది వేరే వాళ్ళైతే కలిసేది బావా, నేను కావాల్సిన వేరే వాళ్ళతో కలిసేది. ఎట్ట కట్టేయాలి ఓకే. అయితే అండి నా కుక్క పిల్ల విషయం చెప్పాలంటే దాన్ని చిన్నపిల్లప్పుడు వేరే వేరే చోట పట్టుకొచ్చానండి. పట్టుకొచ్చి దాన్ని చాకుదాం అనుకున్నా, బాగా పెంచుదాం అనుకున్నా. కానీ నేనేమో స్కూల్ అని కాలేజ్ అని స్కూల్ కాలే కాలేజ్ టైం అని చెప్పి కాలేజ్కి వెళ్ళేసరికి దాన్ని ఇంటికాడ మా అమ్మ వాళ్ళు వాళ్ళు పట్టించుకోపోయేసరికి దాన్ని అట్టే వదిలేశారు. వదిలేసాక అదేమో వీధి కుక్కలాగా తయారయ్యి ఏంది వీధి కుక్క సంవత్సరాలు పట్టి వీధి కుక్కలతోటి వీధి కుక్క అయింది అది కూడా. అలాగా అయితే మీ ఇంటికి వచ్చినప్పుడల్లా దానికి ఏదో ఒకటి పెడతా ఉంటాం కదా, అట్లాగే భోజనం కానీ ఏదో ఒకటి మేము మేము తినేది దానికి కూడా అట్టే పెడతా ఉంటాము. తింటూ మా దగ్గర విశ్వాసంగా బాగానే ఉందండి కొన్నాళ్ళు, అంతా బాగానే ఉంది. అయితే ఈ మధ్యకాలం మేము గుండె పని వచ్చాయి కదండి. గుండె పని వచ్చిన తర్వాత అక్కడ మనుషులందరూ కొత్త వాళ్ళు అయ్యేసరికి వాళ్ళని చూసి అరుస్తున్నది. వాళ్ళని చూసి అరుస్తున్నాకెళ్ళే వాళ్ళు అంటున్నారు, దీన్ని మేము చంపేస్తాం, దీనికి మందు పెడతాం అని చెప్పి అది చెప్పి దానికి మొత్తానికైతే నిన్న దాన్ని నమ్మించి దాన్ని మోసం చేశారండి. పాపం నమ్మకంతో దానికి ఏదో పెట్టారు, దాంట్లో మందు కలిపారు అనుకుంటా. అంటే పురుగుల మందు చేల కొడతా చూసారా, ఆ మందు కలిపి పెట్టారు అనుకుంటా. అది కలిపి పెట్టేసరికి దాన్ని తిని పాపం చాలా ఇబ్బంది పడిందండి. నిన్నంతా నిన్నంతా కక్కుతూ ఉండేసరికి అంటే తిన్నదేమో గిట్టలేదేమో అందుకు కక్కుతుంది అనుకున్నాం. కానీ మందు పెట్టిన విషయం మనకు తెలియ తెలియదండి. రాత్రి కనపడకుండా పోయేసరికి మా బాబాయ్ మేము అందరం వెతికాం, కానీ కనపడలేదు. మార్నింగ్ అండి నేను పొట్టేలు తోలుకొని మళ్ళీ చేనుకి వచ్చాను. వచ్చిన తర్వాత అన్నీ నేను వచ్చే ప్లేస్లో అంతా చూశాను, కానీ ఎక్కడ కనపడలేదు. తర్వాత నేను వేరే చోటకి ఇటు ఇప్పుడు చెట్లు కనపడి చూసారా, ఆ ప్లేస్ సైడ్కి వచ్చానండి. అంటే రోజు నేను నేనున్న స్పారికి వస్తాం అట్టగా. అది కూడా ఇంటికి పోయి చూసింది అనుకుంటా, నేను లేను, దాన్ని తెచ్చి పెంచింది నేనే కాబట్టి నన్ను చూడటం కోసం అని చెప్పి ఇంటికి పోయి చూస్తే లేదనుకుంటా. నేను లేని లేకపోయేసరికి మళ్ళీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చిందండి. వెతుక్కుని వచ్చి అక్కడికి వచ్చి ఆడ పడిపోయి చెట్టు కింద పడిపోయి గట్టిగా అరిచిందండి. ఏందం ఏందని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే స్పార్కి ఉంది. అబ్బా నా కంట్లో నీరు తిరిగిపోయినాయండి పాపం. రొప్పుతా అది అది గురక పెడతా మూలుగుతూ ఉందండి పాపం. చాలా ఇబ్బంది పడేసరికి ఇంకప్పటికప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే డాక్టర్ నాలుగు ఇంజక్షన్ చేశాడు. నాలుగు ఇంజక్షన్ చేసి ఒక సిరప్ ఇచ్చాడు, అది తాపండి ఇంకంతా దేవుడి మీద భారం వేయటం అన్నారు. మళ్ళీ ఒకటి నాటు వచ్చి చెప్పాడు, అది బెల్లమనో బొగ్గు వేసి నూరి దాన్ని తాపమని చెప్పారు, అది కూడా చేశాను. మొత్తానికైతే ఇంకా అంతా దేవుడి మీద భారం అండి. మీరు కూడా దానికోసం ప్రేయర్ చేయండి ఆ కుక్క బతకాలని. అంటే నాకు చాలా ఇష్టం అండి జంతువులు అంటే, ఏవైనా సరే నాకు చాలా ఇష్టం. వాటిని జాగ్రత్తగా పెంచుకోవాలని చూస్తాను, కానీ ఏదో నా పరిస్థితి అప్పుడు బాగాలేక దాన్ని అటు చూసుకోలేకపోయాను. ఈసారి మళ్ళీ నేను ఇంకో కుక్కను కొంటానండి. ఈసారి డాబర్ వన్ కుక్కను కొనాలి, పెద్దగా ఉంటుంది. దాన్ని కొనాలని చూస్తున్నాను. దాన్ని కొంటాను, దాన్ని కూడా తొందరలో కొంటాను. అంతే అండి ఈ వీడియో. ఓకేనండి, బాయ్.